భద్రాద్రి కొత్తగూడెం జిల్లా బూర్గంపాడు మండలం స్థానిక ఎన్నికల్లో సర్పంచ్ అభ్యర్థులుగా పోటీ చేస్తున్న అభ్యర్థులు ఒకరిపై ఒకరు మాటల తోటాలను పేలుస్తూ ప్రచారాలు చేస్తున్నారు. నేర చరిత్ర భూ కబ్జాదారులుగా సారపాకలో వెలిగిన ఐటీసీ యాజమాన్యాన్ని భయభ్రాంతులకు గురిచేసి దోచుకున్న డబ్బులతో పది సంవత్సరాలు వేరే ప్రాంతంలో ఉంటూ ఇప్పుడు స్థానిక ఎన్నికల్లో పోటీ నాయకుడిని గెలిపిస్తారా అంటూ మాజీ సర్పంచ్ చందు నాయకపై మాటల తోటాలు పేల్చారు కిషోర్ నాయక్.
గ్రామ పెరుగుతున్నటువంటి మన సారపాక ప్రాంతం ఒక సస్య స్వచ్ఛ సారపాకగా, ఒక మోడల్ సారపాకగా ఉండాలని కాంక్షిస్తూ మన టిఎన్టీ టీడీపీ మిత్రపక్షం టిఎన్టీ సారీ టీడీపీ అనుమతి యూనియన్ మద్దతు మరియు ysrcp యూనియన్ మద్దతు ప్రకటించడానికి అభినందనీయం. వారందరికీ నా ప్రత్యేక ధన్యవాదాలు. ఈరోజు సారపాక ప్రాంతం ఒక సమస్యల అడ్డాగా, ఒక మాదే మాదక ద్రవ్యాల అడ్డాగా కేంద్రంగా మార్చినటువంటి వ్యక్తి ఈరోజు మన గతంలో పనిచేసిన ఒక మాజీ సర్పంచ్. ఈరోజు ఒక ఘనమైన నేర చరిత్ర కలిగిన వ్యక్తి, అన్ని ఒక ఒక మర్డరిస్ట్, ఒక బ్లాక్ మెయిలర్, ఈరోజు డబ్బు సంచులతో ఈ గ్రామానికి ఎటువంటి సంబంధం లేనటువంటి వ్యక్తి. ఎందుకంటే ఇక్కడ దాదాపు పది సంవత్సరాల నుంచి ఈ గ్రామంలో గ్రామంలో అన్ని పూర్తి సంబంధాలు తెంచుకొని బయ బయట ఊర్లో తలదాచుకుంటున్న వ్యక్తి ఈరోజు సారపాక ఎన్నికలు అనగానే డబ్బు సంచులతో, మాదక ద్రవ్యాలతో ఈరోజు యువతని రెచ్చగొట్టి రెచ్చగొట్టే వాక్యాలతో ఈరోజు మన ముందు వచ్చి ఓట్లని అభ్యర్థిస్తా ఉన్నాడు. ఒక్కసారి సారపాక ప్రజలారా, మీరు ఒక్కసారి ఆలోచన చేయండి. సారపాకలో ఏ ప్రాంతానికి వెళ్ళినా, ఏ ఏ క్యాంపుకి వెళ్ళినా సమస్యల కేంద్రం, ఏ రకంగా సమస్యలు ఉన్నాయో ఒక్కసారి మీరు ఆలోచన చేయండి. సమస్యల పూర్తి సమస్యల అడ్డాగా ఒక తట్టడు మట్టి కూడా పోయలేదు. ఈరోజు దాన్ని మొ దీన్ని మొత్తం గమనించినటువంటి శ్రీ మన పినపాక శాసనసభ్యులు, పినపాక శాసన పినపాక అభివృద్ధి ప్రదాత మన శ్రీ పాయ వెంకటేశ్వర్లు గారు వచ్చిన రెండు సంవత్సరాల కాలంలో పన్నెండు కోట్ల రూపాయల నిధులు ఇక్కడికి తీసుకొచ్చి అందులో ఎనిమిది కోట్ల రూపాయలు వెచ్చించి సీసీ రోడ్లు, మన ట్రాన్స్ఫార్మర్లు, వీధి దీపాలు, పారిశుద్ధ్య నిర్వహణ వీటన్నిటికి కూడా శ్రీకారం చుట్టారు.